హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చి కిచెన్ డ్రైన్ పైప్ ఇన్స్టాలేషన్ అనమాట. సో ఏంటంటే ఎంతవరకే చేసావు కదా ఈ వీడియోలో అని అనుకోవచ్చు. సో ఇదేంటంటే రెనోవేషన్ వర్క్ అనమాట. అలాగే చాలా మందికి అపోహలు ఉన్నాయి, కిచెన్లో ఈ డ్రైన్ పైపు 2.5 వేసుకోవాలా, నాన్ డ్రాపే కంపల్సరీ పెట్టుకోవాలా, ఎల్బెండ్ వేసుకోకూడదా, కొన్ని పక్కన పీ డ్రాప్ ఉంటే అంగళ పైపు తీసుకుని దాంట్లో కలుపుకోవచ్చు కదా, ఎందుకు 2.5 పైప్ వేసి మళ్ళీ మ్యాన్ హోల్ అవసరమా, ఒకసారి నాన్ డ్రాప్ కూడా కలుపుకోవచ్చు అని మనకి కామెంట్ అయితే రావడం జరిగిందనమాట. సో కొంతమందికి అపోహ ఉంది ఎలా చేసుకోవాలని, కరెక్ట్గా ఎలా చేసుకోవాలి అని. అలాగా నువ్వు నాన్ డ్రాప్ వేస్తున్నావు మళ్ళీ టీ ఎందుకు వేస్తున్నావు, అవసరం అక్కడ అని అనడం అయితే జరిగిందన్నమాట కామెంట్లలో. సో దానికి మీకు కొంతమందికి ఇలా అపోహలు అయితే డౌట్లు అయితే ఉంటాయి. సో ఆ డౌట్లు అయితే ఈ వీడియోలో క్లియర్ చేస్తారనమాట. ఫ్రెండ్స్, మనం ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వచ్చేసామండి మనం. చూడండి, ఇది వచ్చి మనకి వాచ్మెన్ సంబంధించిన రూమ్ అనమాట. దాంట్లో కిచెన్ ఈ పైప్ అనేది ఇన్స్టాల్ చేయాల. సో ఎందుకంటే మనకి వాచ్మెన్కి బయట వాషర్లు కడుక్కుంటారులే అని మనకి అప్పుడైతే పెట్టలేదన్నమాట. సో తర్వాత ఏంటంటే ఓనర్గా చూసి వర్షాకాలంలో ఆయన ఎలా మనకి కిచెన్ వర్క్ చేసుకుంటాడు అంటే లోపల ఇబ్బంది అవుతుంది, సో లోన్ ఇన్స్టాల్ చేయండి, కంపల్సరీగా షింక్ పైప్ అయితే ఇవ్వండి అని మనకి చెప్పడం జరిగిందనమాట. సో ఇప్పుడు రెనోవేషన్ వర్క్లో మనం కేటగిరీ లెక్కేసుకోవాలి దీన్ని. మనం ఎప్పుడు కూడా ఇలాగా టైల్స్ మనం గాడి కొట్టుకోవాలి అంటే ఎప్పుడు కూడా మార్బుల్ కట్టర్తో మనం గీసుకొని ఆ రంగాలు ఒక జాయింట్ నుంచి ఆ రంగాలు తీసుకుని నీట్గా మార్బుల్ మిషన్ కట్ చేస్తాం అనమాట. సో దానికి సంబంధించిన ఫిట్టింగ్స్ ఇవి. సో కప్లింగ్లు, అలాగే ఎల్బెండ్, అలాగే ఒక టీ, అలాగే ఒక నాన్ ట్రాప్, అలాగే మనకి రెండు ఎస్డబ్ల్యూఆర్ పైపులు, ఆశీర్వాద్ కంపెనీ ఎస్డబ్ల్యూఆర్ పైపులు అనమాట ఇవి. సో చూడండి, మనకి ఏంటంటే బయట టీ ఇన్స్టాల్ చేయాలన్నమాట. సో లోన్ మన పైప్ రన్ అవుతుంది కదా, టీ లోన్ వేస్తే కుదరదు అనమాట, బయట అయితే చేయాలి. ఎందుకు అంటే మనకి అక్కడ టర్నింగ్ అవుతుంది, బయట మ్యాన్ హోల్లో కలపాలి. బయట మన ఆల్రెడీ నాన్ ట్రాప్ ఉంది, ఫ్లోర్ ట్రాప్, సో దాంట్లో కలపకూడదండి ఎట్టి పరిస్థితుల్లో కూడా, స్ట్రక్ అయిపోద్ది. అందుకని మనం ఆ పక్కన ఉన్న మ్యాన్ హోల్లోకి డైరెక్ట్గా కలపాలి. సో ఆ ఎలిమెంట్ తిరుగుతుంది కాబట్టి మనం ఖచ్చితంగా టీ ఇచ్చుకోవాలి, ఎందుకంటే ఫ్యూచర్లో ఏం స్ట్రక్ అయినా కానీ మనకి మూత పెట్టి మనం క్లీన్ చేసుకుంటే కుదురుతుంది అనమాట. సో చూశారు కదా, ఇక్కడ టీకి మనకి కొబ్బరి నూనె రాస్తాను. మామూలుగా అయితే ఎస్టర్లో పేస్ట్ అయితే వాడతాం కదా, సో ఎస్టర్లో పేస్ట్ లేకపోయినా కానీ మనం ఎక్కడైనా మర్చిపోతే మనకు సామాన్లో పేస్ట్ రాకపోయినా కొబ్బరి నూనె సహాయంతో మనం ఎస్డబ్ల్యూఎస్ పైప్ని ఫిట్టింగ్స్ని చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో పేస్ట్ ఉంటే పేస్ట్ని వాడాం, పేస్ట్ లేనప్పుడు మనకి కొబ్బరి నూనె అయితే యూజ్ చేయాలి, ఇదైతే గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ మనకి ఏంటంటే ఎప్పుడు కూడా ఇలాంటి ఇది తుందాల గోడ అన్నమాట, బయటికి బెజ్జి వెళ్ళాలి కదా, ఈ బెజ్జిలో మనకి వాటర్ రివర్స్ అయ్యే అవకాశం ఉంటుంది, 9 అంగుళాల గోడ. సో మనకు లోన్ టైల్స్ పాడవకూడదు, స్కటింగ్ అని పోకూడదు. సో బయట మనం కొంచెం బెజ్జి పెద్ద చేసి లోన్ చేస్తామన్నమాట. పైప్ చెక్ చేసుకోవాలి, వాటర్ ఎలా ఉంది, కరెక్ట్గా ఉందా లేదా, బయటికి రావాలి కదా మనకి.
సో స్పిట్లాలు వాడి మనం వాటర్ ఎలా ఉందో చెక్ చేసుకున్న తర్వాతే మనం ఆ బెజ్జాన్ని ఓపెన్ చేసుకోవాలి. ఇంకా కొట్టాల్సి వస్తే మనం మిషన్ సాయంతో మళ్ళీ కొట్టుకోవాలి. ఇదైతే గుర్తుంచుకోండి. మెయిన్ చాలా చాలా పొరపాటు జరిగింది ఇదే. సో ఇప్పుడైనా మనకి పైప్ ఇన్స్టాల్ చేస్తున్నాం అనమాట. నాన్ ట్రాప్ అయితే యూజ్ చేస్తున్నాం kichen sink కింద. ఇక్కడ ఉంటే పాత ఆల్రెడీ సామాన్లు ఉన్నాయి, ఫ్లోర్ ట్రాప్ అయితే లేదు. ఫ్లోర్ ట్రాప్ లేకపోవడం నాన్ ట్రాప్ యూజ్ చేస్తాం అనమాట. సో ఎస్డబ్ల్యూ పైప్లే మనకి ఇవి కూడా కొబ్బరి నూనె సాయంతో మనం అంతా ఫిట్ చేస్తున్నాం. సో మనకి దగ్గరగా పెట్టుకోవాలి బయటికి, ఎప్పుడైనా స్ట్రక్ అయినా క్లీన్ చేసుకుంటే ఫ్రీగా ఉండేలాగా దగ్గరగా పెట్టుకోవాలి. కొంతమంది చివర పెట్టేస్తారు. చివర పెడితే ఏమవుతుందంటే ఎప్పుడైనా మనకి కబోర్డ్లు కట్టుకుంటే చాలా ఇబ్బంది అయిపోద్ది, మూల పెట్టుకుంటే లోనకల్లా నాన్ ట్రాప్ అనేది. సో ఈ పైప్ అనేది కరెక్ట్గా కరెక్ట్ ఎస్డబ్ల్యూ సిస్టమ్ లీక్ అవ్వకుండా ఉందంటే ఇది ఒక ప్రధాన కారణం అండి. పైప్ అనేది కరెక్ట్గా ఉండాలి, మెజర్మెంట్ అనేది మెజర్మెంట్ తీసుకొని కరెక్ట్గా కట్ చేసి కరెక్ట్గా జాయిన్ చేయాలి. సో దీనికి కూడా ఇంకా కొబ్బరి నూనె రాసుకొని అంతా కూడా ఇంతవరకు మీకు లైవ్లో ఎప్పుడు కూడా మీకు వర్క్ అయితే చూపించలేదు. ఇది చేసిన తర్వాత మధ్యాహ్నం భోజనం వేసినప్పుడు లేదా సాయంత్రం పని అయిపోయిన తర్వాత మీకు ఆ వీడియో తీసి ఎక్స్ప్లెయిన్ చేసేవాడిని. సో లైవ్ వర్క్ అనేది చేస్తాను అనమాట. సో మీకు ఇది ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. అంటే ఇలా చేయడం వల్ల మీకు ఏమైనా యూజ్ అవుతుందా, లేదు ఎంతవరకు లాగా వీడియో తీసి ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుందా? సో ఈ మధ్యన మీకు ఒక మూల ఫోటోలో కనబడి రౌండ్ టేబుల్ చెప్తున్నాను. ఇంతవరకు ఏంటంటే ఓన్లీ వీడియో ఇచ్చి వెనకాల వాయిస్ ఇచ్చాము. ఏం కావాలో కూడా మీకు ఎలాగైతే బాగుంటుందో నాకు కామెంట్ చేయండి. సో పైప్ అయితే మనం కరెక్ట్గా ఇన్స్టాల్ చేసుకోవాలండి. మనకి ఏంటంటే గదిలో మనం ఇన్స్టాల్ చేస్తున్నాం కదా, సో ముందు ఏంటంటే బయట తీసి బయట మళ్ళీ మ్యాంటా సెట్ చేసాము. ఇప్పుడు బయటికి వెళ్తాం చూడండి, మీకు ఎల్బెన్ తిరుగుతాను కదా, ఇక్కడ చూడండి ఆ టీ పెట్టాం కదా, వై పెట్టాం, ఆ కింద మనకి ఫ్లోర్ ట్యాప్ ఉందన్నమాట. ఆ ఏరియా సంబంధించి ఫ్లోర్ ట్యాప్ అయితే ఉంది. ఆ పక్కనే మనకి వేస్ట్ వాటర్ చాంబర్ కూడా ఉందన్నమాట. ఆ చాంబర్లో డైరెక్ట్గా మనం కిచెన్ పైప్ పంపిస్తున్నాం. కిచెన్ పైప్ని డైరెక్ట్గా మీకు నాన్ ట్రాప్ వాడితే ఖచ్చితంగా మీరు మ్యాన్ హోల్లోకి పంపించాలి. ఇదైతే గుర్తుంచుకోండి. ఏ పీ డ్రాప్లోనూ నాన్ ట్రాప్లోనూ కలపకూడదండి. కిచెన్కి అంగుళన్నర పైపులు పనికి రావు, ఇదైతే గుర్తుంచుకోండి. అన్స్టాండర్డ్ కన్స్ట్రక్షన్కి అయితే అంటే ఏదో సంవత్సరం 2 సంవత్సరం తీసేస్తాం మళ్ళీ అంటే అప్పుడు అంగుళన్నర పైపు వాడుకోవచ్చు. కానీ స్టాండర్డ్ కన్స్ట్రక్షన్కి ఎప్పుడు కూడా 2.5 ఫ్లోర్ ట్రాప్లే వాడుకోండి, 2.5 ఎస్ఎల్ పైపులే వాడుకోండి. కిచెన్కి అంగుళన్నర పైపులకి యూజ్ చేయకండి. ఓన్లీ వాష్ బేసిన్ మాత్రమే ఇవి వాడుకోండి అంగుళన్నర పైపు అనేది. సో ఈ పైపులు అనేది చూడండి మ్యాన్ హోల్ ఇన్స్టాల్ చేస్తాం అన్నమాట. మ్యాన్ హోల్ కూడా బెడ్ వేసాం. మిషన్ సాయంతో వాడుకోవాలి, మనకి కొంచెం స్పీడ్గా పని అవుద్ది. అలాగే చివరిని కూడా అర తీసుకోవాలన్నమాట మనం జాయిన్ ఎక్కించుకోవాలంటే నీట్గా ఉంటుంది చూస్తాకి ఈ కుచ్చు తగ్గులున్నా. సో అప్పుడు పైప్ వేసిన తర్వాత మనకి చాలడం వల్ల లెవెల్ అనేది పైప్ రివర్స్ అవుతుంది. సో మళ్ళీ మళ్ళీ కొట్టి మళ్ళీ మనం తీసేయాలి. సో లెవెల్ విషయంలో మనం శానిటరీలు ఎప్పుడు కూడా కాంప్రమైజ్ కాకూడదండి, గుర్తుంచుకోండి. లెవెల్ అసలు కంగారులో కంగారులా లేట్ అయినా అవసరం రేపు చేయండి పర్వాలేదు, కానీ వాటాల విషయంలో రాజీ పడద్దు. మన పని పోద్ది, మనకి చెడ్డ పేరు వస్తుంది, మనకి పనులు రావు, ఇదైతే గుర్తుంచుకోండి. సో అలా చేసిన తర్వాత చూడండి మీకు ఇక్కడ అంటే టీ వేసి బయట టీ వేసి ఎలబెండ్ వేసి మ్యాన్హోల్ పంపించామన్నమాట. ఎప్పుడు కూడా ఎలా మ్యాన్హోల్లోకి ఇచ్చుకోండి. ఒక లైన్కి ఒకసారి మాత్రం పీ డ్రాప్ రావాలి, అలాగే ఒక లైన్కి ఒకసారి మాత్రం నాన్ డ్రాప్ రావాలి. నాన్ డ్రాప్ తీసుకెళ్ళి పీ డ్రాప్లో కలపకూడదు, మళ్ళీ పీ డ్రాప్ తీసుకెళ్ళి ఇంకో పీ డ్రాప్లో కలపకూడదు, ఇది గుర్తుంచుకోండి. సో లెవెల్ చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి సరిపోయిందా లేదా స్పిట్. ఓకే సరిపోయింది మనకి. స్పిట్ లెవెల్ కంపల్సరీగా ఉండాలి మన శానిటరీ వర్క్లో, గుర్తుంచుకోండి. ఈ టీ ఇచ్చాం కదా, దీనికి ఫ్లోర్ కన్నా ఒక 2 అంగుళాల కిందకే ఉంది. దానికి మామూలుగా తోక మొక్క అంటే పై మొక్క ఒక 8 అంగుళాల మొక్క పెట్టి పైన టోపీ టైం వేసుకోవచ్చు. నీళ్ళు పోసి చెక్ చేసుకోవాలి చూడండి, కంపల్సరీగా నీళ్ళు పోసి చెక్ చేయాలి. ఏ చిన్న పని చేసినా వాటర్ పోసి చెక్ చేయండి, మీకు మంచిది. పొద్దు నుంచి సాయంత్రం కష్టపడింది కాదు, ఆ 5 నిమిషాల పనే మీ పని మీద ఆధారపడి ఉంటుంది. ఓకే, క్లియర్గా చక్కగా నీట్గా వెళ్ళిపోతా ఉంటుంది. పోసు కూడా వాటర్ కూడా ఫుల్గా ఉంది. సో మనం ఇప్పుడు ఏంటంటే మనం ప్యాక్ చేసుకోవడమే, అంటే మనం కదలకుండా పైపు కదలకుండా సెట్ చేస్తాం, పొడి వేసేసి నీళ్ళు పోస్తాం అంతే, ఇంకేం చేయాలని పని లేదు. సో మనం నాన్ ట్రాక్ మీద కూడా మొక్క పెట్టేస్తాం, కరెక్ట్గా జాలి పెట్టుకునేలాగా. ఆల్రెడీ టైల్స్ వేసుకున్నా టైల్స్ లెవెల్ వచ్చేస్తుంది కదా, ఆ టైల్స్ కన్నా ఒక అరంగుల కిందకి మనం పైపు మొక్క సెట్ చేస్తాం అనమాట. సో ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్లు ఉంటే దయచేసి కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. అలాగే నా ఎక్స్ప్లెనేషన్ విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళు ఎవరు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ శానిటరీ సమస్య వీడియోలు మాత్రమే మన ఛానల్లో ఉంటాయి అనమాట. మీరు ఏ కామెంట్ అంటే ఈ పని సంబంధించిన కాకపోయినా ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి, ఆ కామెంట్కి అనుగుణంగా నేను వీడియోస్ చేసిస్తాను, మీకు అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మన నెక్స్ట్ వీడియో వచ్చి అసలు అపార్ట్మెంట్లో పార్కింగ్ లైన్స్ అనేది కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, ఎలా కలపాలి ఏంటి అనేది. సో ఆ పార్కింగ్ లైన్స్ స్ట్రక్ అవ్వకుండా ఎలా చేసుకోవాలి అనేది వీడియో కూడా మన నెక్స్ట్ వీడియో. ఆ వీడియో మిస్ కాకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వీడియోకి వెళ్తాం మనం. Okay, bye friends.